Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి శనగపప్పు మసాలా వడ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఒక పెద్ద గ్లాసు శనగపప్పు కొంచెం బియ్యం వేసి నానబెట్టాను. ఇప్పుడు టూ అవర్స్ అవుతుంది నానబెట్టి. చూడండి నానిపోయింది. ఇలా చుంచితే చునగాలి, అప్పుడే నానినట్టు. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో వేస్తున్నా. వేసుకొని అయితే ఇగో ఇలా రుబ్బుకోవాలండి. కొంచెం పప్పు పప్పు కూడా ఉండాలి, మరీ పేస్ట్ లాగా రుబ్బుకోవద్దు. ఇప్పుడు ఒక స్పూను సోంపు, కొంచెం గరం మసాలా, చెక్క లవంగాలు పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడైతే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఆనియన్స్, కొంచెం అల్లం వేసాను. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసాను. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కారం వేసాను. మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసాను.
సరిపోద్దా?
వేసి అయితే మంచిగా కలుపుకోవాలి.
పిసికి చేతికి అది వస్తుంది కాసేపు అయితే.
ఎంత మంచిగా కలిపితే అంత బాగా వస్తుంది అన్నమాట. వడ పలగకుండా వస్తుంది మంచిగా కలుపుతానైతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. మన డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి.
ఉన్నది దాని కింద.
ఈ వడానైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఆయిల్ వేడైందో లేదో కొంచెం వేసి చూసుకోవాలి. చూడండి ఆయిల్ అయితే వేడైపోయింది.
ఎవరికో గ్యాస్
ఇప్పుడైతే ఒక చిన్న ముద్ద తీసుకొని ఇగోండి ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి.
ఏమో కావచ్చు. ఇటే వత్తాండు.
పిండి మరీ మెత్తగా రుబ్బద్దు, ఎక్కువ పప్పు పప్పు కూడా రుబ్బద్దు.
వచ్చినట్టుంది వాళ్ళు కూడా.
మొత్తం ఆయిల్లో వేయంగా విచ్చుకపోతుంది.
డోర్ తీసిలేదు ఇప్పుడు, తీయలే డోరు.
మరీ మెత్తగా రుబ్బినా కానీ టేస్ట్ బాగుండదు అన్నమాట. ఇలా మీడియం సైజులో రుబ్బుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తున్నాయని, కొంచెం కూడా పగలకుండా ఇలా ఒక త్రీ ఫోర్ వేసుకోవాలి. వేసుకొని అయితే వేసుకున్నంత వరకు అయితే హై ఫ్లేమ్లో ఉంచాలి. ఇవి వేసుకున్న తర్వాత అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే లోపల కూడా మంచిగా కాలుతుంది అన్నమాట. లేకపోతే లోపల పిండి పిండి ఉంటుంది, బయట మాత్రమే కాలుతుంది. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాతనైతే ఇంకొక సైడ్ ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతనైతే తీసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు వడ. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తా. Bye bye.